Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. మేము ఇవాళ తెలంగాణ స్టేట్లో ఉన్నామండి. NIRDPR campus దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎందుకు వచ్చామంటే మా ఏజీఎఫ్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కి mud bricks కావాలి అని చెప్పి చాలా కాల్స్ వస్తున్నాయంటండి. సో మా సార్ ఆ mud bricks కస్టమర్స్కి అందజేయడానికి దాన్ని ఎంత పర్ఫెక్ట్గా చేయాలి అని డీటెయిల్డ్గా దాని గురించి తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికే ఎందుకు అంటే ఈ ఎన్ఐఆర్డి క్యాంపస్లో mud bricks ట్రైనింగ్ ఇస్తున్నారంటండి. సో ఆ ట్రైనింగ్ తీసుకొని పర్ఫెక్ట్గా బ్రిక్ అనేది రెడీ చేసి కస్టమర్స్కి అందించాలి అని డెడికేషన్తో మా సార్ ఇక్కడ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కోసం డీటెయిల్స్ తెలుసుకోవడానికి వచ్చామండి. సో ఇది వచ్చేసి ఎన్ఐఆర్డి క్యాంపస్ లోపల ఒక హిల్ స్టేషన్లో చేశారండి. చాలా చాలా బాగా ఉంది. లోపల ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క స్పెషల్ కన్స్ట్రక్షన్ హౌసెస్ ఉంటాయి కదా, అవి చాలా రకాల హౌసెస్ అయితే మేము ఇక్కడ చూసాము. ఈ వీడియోలో ఇంకా చాలా డీటెయిల్స్ అయితే నేను వివరంగా చెప్పానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ పల్లెటూళ్ళని ఎలా డెవలప్ చేయాలి అనే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఈ డెమో స్కెచ్ అయితే వేసి సార్కి చూపిస్తున్నారు, పల్లెటూరిని ఎలా డెవలప్ చేయాలి అనే ప్లానింగ్. సో ఈ ప్రోగ్రాంలో భాగంగానే mud bricks ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు వీళ్ళకి. సో మాకు ఈ ట్రైనింగ్ గురించి ఖాన్ సార్ అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. ఎన్ఐఆర్డిలో వర్క్ చేస్తారు ఖాన్ సార్, మాకు చాలా హెల్ప్ చేశారు. ఈ డెమోన్స్ట్రేషన్ క్లాస్ గురించి నేను ఎప్పటికప్పుడు సార్ దగ్గర అప్డేట్ తీసుకుంటూ ఉన్నాను. సార్ కూడా టైంకి రెస్పాండ్ అయ్యి పలానా రోజు డెమోన్స్ట్రేషన్ క్లాస్ జరుగుతుంది అని చెప్పి నాకు ఇంటిమేషన్ ఇచ్చారు. సార్ ఇంటిమేషన్ ఇవ్వడం వల్లే నేను క్లాసెస్కి అయితే అటెండ్ అయ్యి ఈ వీడియో అయితే తీయగలిగాను. సో ఇక్కడ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇదైతే నార్మల్ బ్రిక్స్తో కట్టింది, ఇటుకలు అంటారు కదా, వాటితో కట్టిన ఇల్లు. సో డీటెయిల్డ్గా ఇక్కడ ఏ ఇంటికి ఆ ఇంటి దగ్గర చార్ట్లో రాశారు ఈ కన్స్ట్రక్షన్ అనేది ఏ మోడల్లో చేశారు అని. నెక్స్ట్ వచ్చేసి ఇది రేకుల ఇల్లు అండి. మనం నార్మల్గా రేకుల షెడ్ డా ఇల్లు కట్టుకుంటాం కదా అది. నెక్స్ట్ ఈ హౌస్ వచ్చేసి బ్యాంబూ హౌస్. అక్కడ చాట్ ఉంది కదా, అంటే బొంగు కర్రలతో కట్టిన ఇల్లు అన్నమాట. ఇలా చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు వస్తున్న టెక్నాలజీని డెమో హౌసెస్ అయితే చాలా రకాలుగా కట్టి ఉన్నాయి. ఇలా ఈ రకంలోనే మట్టి, I mean కొండరాళ్లతో కట్టిన ఇల్లు, రాళ్ళు ఉంటాయి కదా స్టోన్స్తో, అలా స్టోన్స్తో కట్టిన హౌస్ అండి ఇది. నేను లోపలికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ఈ స్టోన్ హౌస్కి అయితే స్టెప్స్ కూడా స్టోన్సే పెట్టారండి, పెద్దగా కట్ చేసి రాళ్ళని. చూసారు కదా, స్టోన్స్ డిఫరెంట్ షేప్స్లో ఉన్న స్టోన్స్ సెట్ చేసి కట్టినవి.
ఇక్కడ ఒక బ్రిక్ అయితే నాకు కనిపించిందండి. ఈ బ్రిక్ గురించి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్రిక్ కూడా ఇక్కడ ఎన్ఐఆర్డి వాళ్ళు తీసిన బ్రిక్కే. సో దీని గురించి తర్వాత డీటెయిల్గా చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ స్టోన్ హౌస్ది చూడండి. చెప్పాను కదా స్టెప్స్ కూడా స్టోన్ స్టోన్తోనే పెట్టారు అని చెప్పి నాకు ఇలా చాలా బాగా అనిపించింది. స్టోన్ హౌస్ కాబట్టి మొత్తం స్టోన్కి రిలేటెడ్గానే. ఇదైతే మనం అసలు దేని పర్పస్ మీద ఈ ఎన్ఐఆర్డి క్యాంపస్కి వచ్చామో ఆ డెమో హౌస్ అండి. అదేనండి mud bricks, మడ్ ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్తో కట్టిన డెమో హౌస్ ఇది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. వీళ్ళు మధ్యలో నాపరాయి అయితే పెట్టారు మోడల్ కోసం అని చెప్పి. సో ఈ స్టైల్ కూడా బాగుంది. చూద్దాం ఇంకా లోపల ఎలా ఉంటుందో ఇల్లు. సో మడ్ ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్తో కట్టిన డెమో హౌస్ ఇది. లోపలికి వెళ్ళి చూపిస్తున్నాను. చాలా చాలా బాగా ఉందండి. నేచర్ ఎకో ఫ్రెండ్లీ హౌస్ లాగా తలుపులు కూడా వుడెన్తోనే చేశారు, పాతకాలం ఇళ్ళలాగా. చాలా బాగా అనిపించింది. లోపలైతే నాకు అల్టిమేట్గా అనిపించిందండి. రూఫ్ అయితే లోపల వచ్చేసి స్లాబ్ వేయలేదు, వుడ్తో రూఫ్ అరేంజ్ చేశారు. ఆ వుడ్ కాబట్టి అక్కడక్కడ మిర్రర్స్ పెట్టుకున్నారు. సో అలా పెట్టడం వల్ల సన్లైట్ అనేది లోపలికి వస్తుంది. డే టైం అనేది మనకి ఎలక్ట్రిసిటీ అంత అవసరం ఉండదు ఇలా ఉండటం వల్ల. చూస్తున్నారు కదా ఈ వీడియోలో. నాకైతే ఈ మోడల్ చాలా బాగా నచ్చింది. పర్ఫెక్ట్ ఎకో ఫ్రెండ్లీ హౌస్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అండి ఇదైతే. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నారో ఆఫీస్ రూమ్ ఇది. N I R D Khan sir office room అన్నమాట ఇది. సో ఇదంతా మొత్తం తిరిగి చూసాము. ఇలాంటివే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఉన్నాయండి, చూపిస్తాను అవి కూడా మీకు. అయితే ఇలాంటి హౌస్లే మా సార్ ఇక్కడ వచ్చినప్పుడు ఈ ఏజీఎఫ్ ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ వాళ్ళ దగ్గర ఉన్న బ్రిక్ చూపిస్తున్నారు చూడండి. ఈ బ్రిక్ చూసి మేము చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఇవి చూడక ముందే మా బ్రిక్ అనేది ఈ మోడల్లో కట్టించారు సార్, రెడీ చేయించారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బ్రిక్ కూడా యాజ్ it is మేము చూపించిన మోడల్లోనే ఉండటంతో మేము చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాం. ఇక్కడైతే టూ టైప్స్ ఆఫ్ బ్రిక్స్ ఉన్నాయండి. ఈ రెడ్ కలర్లో ఉన్న బ్రిక్ అయితే మడ్డుతో చేసిన ఇంటర్‌లాకింగ్ బ్రిక్, పక్కన ఉన్న వైట్ కలర్ది అయితే సిమెంట్తో చేసిన ఇంటర్‌లాకింగ్ బ్రిక్. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నది ఈ సిమెంట్ ఇంటర్‌లాకింగ్ బ్రిక్. నెక్స్ట్ వచ్చేసి మరో హౌస్కి డెమోగా ఇక్కడ ఒకటి కట్టారండి. మనం మట్టి గ్లాసులు ఉంటాయి కదా, వాటర్ తాగే మట్టి గ్లాసులు, వాటితో రూఫ్ అనేది రెడీ చేశారండి. ఇలా మట్టి గ్లాసులతో రూఫ్ రెడీ చేయడం వల్ల మనకి వేడి అనేది చాలా వరకు తగ్గిద్ది, ఇంట్లో కూల్గా ఉంటుంది హోమ్. చాలా అద్భుతంగా అనిపించింది ఈ మోడల్ నాకు. వాటర్ లోపలికి రాకుండా డెమో కోసం కట్టారు కాబట్టి ఒకవైపు గ్లాసెస్ అలా వదిలేశారు, మరోవైపు సిమెంట్తో ప్లాస్టింగ్ చేశారు.
వాటర్ అనేది లోపలికి రాకుండా ఉండటానికి. సో ఇది డెమో కట్టిందండి. ఈ మోడల్లో కట్టిన ఇల్లు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో ఇలా గ్లాస్ రూఫ్ టాప్ గ్లాస్ మోడల్లో ఉన్న టైప్లో కట్టిన ఇల్లు అండి. ఈ కలరింగ్ వేయడం వల్ల మనకి బ్రిక్ అనేది ఇంటర్లాకింగ్ బ్రిక్ అని మనకి తెలియట్లేదు. కాకపోతే అక్కడ బోర్డు అయితే పెట్టాడు, mud block structure weavers centre house అని. సో నాకు ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇన్ఫే ఫ్యూచర్లో మేము కూడా సొంత ఇల్లు కనుక కట్టుకుంటే రూఫ్ టాప్ అయితే నేను డెఫినెట్గా ఈ మోడల్లోనే పెట్టించుకుంటానండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకు ఈ డిజైన్ అయితే. ఎకో ఫ్రెండ్లీకి ఎకో ఫ్రెండ్లీ, మోడర్న్గా ఉంటుంది, హీట్ అబ్జర్ప్షన్ చాలా తగ్గిద్ది హీట్ అనేది మనకి. సో ఇంత గొప్ప ఐడియా రావడం అసలు మామూలు విషయం కాదు. నాకైతే ఇది చాలా నచ్చింది ఫ్రెండ్స్. సో నేనైతే డెఫినెట్గా ఇన్ ఫ్యూచర్ మేము ఇల్లు కనుక కట్టుకుంటే సొంతగా ఈ టై ఈ టైప్లోనే కట్టించుకుంటానండి. ఇలాగే చాలా డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ ఇక్కడ ఉన్న హౌసెస్ చూసి మా సార్కి ఆయన పాత రోజులు గుర్తుకొచ్చేసాయి. సో ఆ హౌసెస్ గురించి ఆయనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఆయన మాటల్లోనే విందాం.
ఇది స్టోన్ పట్టి హౌస్ అండ్ మొత్తం ఒకసారి చూద్దాం మనం. వితౌట్ కింద బేస్ మట్టం, ఇలా నార్మల్ బేస్ మట్టం ఏం లేకుండా వేశారు. జస్ట్ అది బేస్ మట్టం వేశారు. పిల్లర్లు ఇట్లా మనం రాడ్ ఐరన్ వాడడం అట్లాంటిది ఏం లేదు. ఇది స్టోను, అండ్ ఇది స్టోన్తో ఒకటి మొత్తం. నాకు ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నా చిన్నతనం గుర్తొచ్చేసింది. నేను చిన్న తరగతి ఐదో తరగతి నాలుగో తరగతి చదివిన టైంలో గవర్నమెంట్ స్కూల్లో మా ఊర్లో దొరికేది నల్లమట్టి తీసుకొచ్చేసి నేను చిన్న చిన్న ఇల్లు తయారు చేసేవాడిని. చుట్టూ చుట్టూలాగా పుల్లలు పెట్టి దాంట్లో ఇది ఇలా పైన చూడండి, ఇది స్లాబ్ కాదు, ఇలా రాళ్ళు పెట్టేసి చక్కగా తీశారు, దాని మీద స్లాబ్ వేసేసారు. నాకు ఆ రోజులన్నీ గుర్తుకొచ్చినాయి ఇక్కడికి వచ్చింది వచ్చేసరికి. నేను చిన్నతనం ఇలా కట్టేసి మా టీచర్కి ఇచ్చేటప్పుడు టీచర్ మాకు బాగా అప్రిషియేట్ చేసేది, పొగిడేవాళ్ళు నన్ను. మామూలుగా అలా చేసేవాడిని, ఇంట్రెస్ట్ సరదా సరదా చేసేవాళ్ళం. ఇక్కడికి వస్తే చూస్తే నాకు నిజంగా తెలియదు, ఇక్కడికి వచ్చిన దాకా కూడా నేను అప్పుడు చేసింది నాకు ఎవరు చెప్పింది కూడా కాదు, నాకు నాకు సొంతంగా చేసింది అది. ఇక్కడికి వచ్చి చూస్తే ఇలా కూడా ఉండిద్ది అని చెప్పి నేను చాలా ఈరోజు చాలా షాక్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకు, ఆ కాలంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఏదైనా నేచర్ని కాపాడుకున్నంత కాలం మన మనుగడ అనేది ఉండిద్దండి, ఇది వాస్తవం. మనం దానికి దగ్గరగా వెళ్ళాలి. ఇప్పుడున్న పరిస్థితులు కూడా చాలా మారుతున్నాయి, దాని దగ్గర ఇవన్నీ వదిలేసుకుని నేచర్కి దగ్గరగా వెళ్తే మనకి చాలా మంచిది. చూడండి, ఇలా కట్టుకోవడం అనేది ఎంత గొప్ప ఐడియా అసలు, ఐరన్ లేకుండా మనం నేచర్ని డిస్టర్బ్ చేయకుండా. చాలా బాగా నచ్చిందండి ఈరోజు. ఇక్కడ చాలా ఉన్నాయి, ఇక్కడ చాలా చాలా తీస్తాను కూడా, మీకు అన్ని వీడియోలో పెడతాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎన్ఐఆర్డికి వచ్చామని చెప్పాం కదండి. అక్కడ ఈ కంప్రెషర్ మిషన్ ఉంది, సిఎస్సి బ్లాక్ మడ్ బ్లాక్స్ తీసేది. చాలా మంది అడుగుతూ ఉన్నారు మడ్ బ్లాక్స్ గురించి అని. నేను కూడా వచ్చాను అసలు ఇక్కడికి వచ్చి చాలా వరకు అసలు చూసి ఎట్లా ట్రైనింగ్ పర్పస్ ఎట్లా తెలుసుకుందామనే ఒక ఉద్దేశంతో వచ్చాను. ఇక్కడికి వచ్చి చూశాను, మొత్తం బాగుందండి, చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు మాన్యువల్ మిషన్ ఇదండి, ఇక్కడ ఇది తీసేది కంప్రెషర్తో. అండ్ రెండోది ఇది క్లే, ఇది ఇక్కడ రెడ్ సాయిల్, ఇక్కడ రెడ్ క్లే అండి, ఇది ఇది రెడ్ క్లే దొరికేది, రెడ్ క్లే ఇది. అండ్ ఇది కలిపిందండి సిమెంటు. అండ్ ఇంకోటి బ్రిక్ ఎలా ఎలా ఉండేది బ్రిక్ అండి. ఇది టోటల్గా మడ్ mud brick అండి ఇది టోటల్గా. ఇది ఇక్కడ ఎన్ఐఆర్డిఐ వాళ్ళు తీసేది ఇది. ఇది మొత్తం ఏదండి రైట్. ఇలా వచ్చాను అసలు ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి, మనం కూడా ఒక పూర్తిగా అవగాహనతో మనం కూడా చాలా ప్రజల ముందు తీసుకెళ్ళొచ్చు కదా అన్న ఉద్దేశంతో చూస్తున్నామండి. ఇంకా చాలా చూస్తున్నాం, చాలా బాగుంది ఇక్కడ. అన్ని చూసిన తర్వాత ఇక్కడ తీసి మిగతా అన్ని కూడా మీకు యూట్యూబ్లో అప్లోడ్ పెడతాం. Thank you. NIRD వాళ్ళు ట్రైనింగ్ పర్పస్ కూడా ఇస్తున్నారండి ఇక్కడ. ఇక్కడ విలేజెస్ వాళ్ళకి అందరికీ ఈ గ్రామీణ అభివృద్ధిని డెవలప్ చేయాలి ఎలా ఏంటనే విషయం విషయాల మీద చాలా అవగాహనతో ఇక్కడ చాలా ట్రైనింగ్ ఇస్తున్నారు. చాలా అంత మడ్ బ్లాక్స్ ఎలా ఎలా తయారు చేయాలి, ఎలా చేయాలి, ఇల్లు ఎలా కట్టుకోవాలి, వాళ్ళ గ్రామీణాన్ని వాళ్ళ గ్రామాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలనే విషయం మీద చాలా చక్కగా వివరిస్తున్నారు. At the same time training కూడా ఇస్తున్నారు. One week or twenty fifteen days training ఇస్తున్నారు. సర్టిఫికేట్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పల్లెల్లో ఉన్న ప్రతి విలేజెస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు, వచ్చి ఇక్కడ ట్రైనింగ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కార్పొరేట్ వాళ్ళు చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు. ఎలా కట్టేది హౌస్ అంటే ఇదే చెప్పినట్టుగా ముందుగానే మనం త్వర తొందరగా ఆలోచించి, తెలివిగా ఆలోచించి ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ నేర్చుకొని మీ ఇల్లు మీరు తక్కువ ఖర్చులో కట్టు.
సో ఇదండి మా సార్ డెడికేషన్ అంటే. అందరూ mud bricks అడుగుతున్నారని చెప్పి ఇక్కడ ఎన్ఐఆర్డి క్యాంపస్కి వచ్చి మరీ ఇక్కడ ఉన్న బ్రిక్స్ని చూసి ఒక అవగాహన తెచ్చుకొని ట్రైనింగ్ తీసుకొని మరీ పర్ఫెక్ట్గా కస్టమర్కి మడ్ బ్రిక్ అనేది అందించాలని ఇక్కడ వస్తున్నామండి. ఇక్కడ చూస్తుంటే చాలా రకాల mud bricks అనేవి మనకి కనిపించాయండి. మీకు కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, నాకు కొత్తగా అనిపించింది ప్రతి విషయం మీకు వీడియోలో చూపించానండి. ఇక్కడ ఈ మడ్ బ్రిక్స్తోనే కాకుండా అపార్ట్మెంట్స్లో ప్లాంటింగ్ పెంచుకోవాలి మొక్కలు అనుకున్న వాళ్ళకి ఒక అద్భుతమైన ఐడియా అయితే ఇచ్చారండి. ఇక్కడ ఒక ప్లాస్టిక్ పైప్ని ఇలా స్టోన్స్తో నిండిన కుండీలో స్టాండింగ్ లైన్లో పెట్టేశారు. ఈ పైప్ నిండా మట్టి వేసేసి ఈ హోల్స్లో మనం ప్లాంటింగ్ చేసుకోవచ్చండి. ఆ పైన వాటర్ వేస్తే ఆ వాటర్ మొత్తం అనేది కింద వరకు సప్లై అవుతుంది. అపార్ట్మెంట్స్లో అయితే ప్లాంటింగ్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ గ్యాడ్జెట్ లా అనిపించిందండి నాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హనీ ఎలా ప్రాసెసింగ్ చేస్తారు అనేది కూడా ట్రైనింగ్ ఇస్తున్నారండి. చెప్పాను కదా, ఇక్కడ చాలా రకాల ట్రైనింగ్స్ అయితే ఇస్తున్నారండి. అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి కదా సఫోలా హనీ అని, డాబర్ హనీ, ఇలా లయన్ హనీ అని, ఇలా honey business, honey processing business చేయాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ ట్రైనింగ్ తీసుకొని మీరు ఇంటి దగ్గర ఈ హనీ బిజినెస్ అనేది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఈ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఇంకా ఈ ట్రైనింగే కాకుండా ఇక్కడ చాలా రకాల ట్రైనింగ్స్ అనేవి ఇస్తున్నారండి. ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి మనం చేలకి మందులు వేస్తాం కదా, రసాయనాలు, అవి ఎలా తయారు చేస్తారు, ఎలా తయారు చేయాలి అనే ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఏ కెమికల్స్ ఎంత క్వాంటిటీలో కలపాలి అనే ఆ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి క్లే ఐటమ్స్ తయారు చేసే ట్రైనింగ్ కూడా ఇస్తున్నారండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఆల్రెడీ సేల్కి పెట్టినవి, వీళ్ళు చేసే ట్రైనింగ్ కూడా ఇస్తారంట. నేను కనుక్కున్నాను. క్లే ట్రైనింగ్ తీసుకొని ఈ క్లే బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను నేను. సో ఇక్కడైతే చాలా రకాల క్లే ఐటమ్స్ ఉన్నాయండి. మట్టి పాత్రలు, మగ్స్ అని, వాటర్ మగ్స్ అని, వాటర్ బాటిల్స్ అని, ప్లేట్స్ అని. ఇక్కడైతే నేను ఒక ఇడ్లీ పాత్ర అయితే చూశానండి. నాకు చాలా చాలా బాగా నచ్చింది. తీసుకుందాం అనుకున్నాను, కానీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంది. అందుకని అంత పెట్టలేక తీసుకోలేదు. కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, డెఫినెట్గా తీసుకోండి. నేను చెప్పాను కదా ఇడ్లీ పాత్ర అని, ఇదేనండి. చూడండి, ఇది వచ్చేసి ఇడ్లీ ప్లేట్స్. మనం నార్మల్ ఇడ్లీ ప్లేట్స్ ఎలా ఉంటాయో అలా. ఇది వచ్చేసి అవి కుక్ చేసుకునే వెసల్. సో చాలా బాగా నచ్చిందండి. ఎకో ఫ్రెండ్లీగా హెల్దీగా ఇడ్లీలు చేసుకొని తినొచ్చు దీనిలో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మట్టితోనే జ్యువెలరీ కూడా తయారు చేసి అమ్ముకోవచ్చు. టెరకోటా జ్యువెలరీ అంటారు కదా, అలా ఆ బిజినెస్, ఆ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు కావాల్సిన బిజినెస్ ఇక్కడ నేర్చుకొని ట్రైనింగ్ తీసుకొని ఇంటి దగ్గర స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలా స్టార్ట్ చేసుకోవచ్చండి. మరి నేను చూపించిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపించింది ఈ వీడియో అంటే మీరు లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.